నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శివానందలహరి. నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం ప్రజమనోహంసావతం సస్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. ఓ మనోరాజహంసమా, క్షుద్రదేవతలను ఆశ్రయించటం వలన కొన్ని పాపములు తొలగినా తొలగుగాక శాశ్వతానందము చేకూరదు. శంభుధ్యానము చేయుము, అది గొప్ప సరోవరము, సత్కర్మ సంస్కారమునగాని లభింపదు. పరమేశ్వర ధ్యానాన్ని ఒక ఉత్తమ సరస్సుతో పోల్చారు శంకరులు. మనస్సును రాజహంసతో పోల్చి ఆ ఉత్తమ సరస్సును ఆశ్రయించి శాశ్వత సుఖాన్ని పొందమంటున్నారు. సరస్సులో పద్మాలుంటే పరమేశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయించుకొని మహర్షులు, దేవతలు హృదయమనే పద్మాలు ఉంటాయి. సరస్సులో పద్మాల పరిమళాలుంటే ధ్యాన సరస్సులో సంస్కారపూతమైన సద్వాసనలుంటాయి. సరస్సును రాజహంసలు ఆశ్రయించుకుని ఉంటే ధ్యాన సరస్సును వివేక జ్ఞానం గల పరమహంసలు ఆశ్రయించుకుని ఉంటారు. ఈ రెండింటిలో నిమగ్నమైనప్పుడు పాపతాపాలు పోతాయి. గాని ఈశ్వర ధ్యాన సరస్సును ఆశ్రయిస్తే ఇంకా అదనంగా బంధ విముక్తి, శాశ్వత ఆనంద సుఖాన్ని కూడా పొందవచ్చును. ఆనందామృతపూరిత హరపదాంభోజాలవాలోద్యత స్థైర్యోపఘ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయమానపటలీమాక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్ట ఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. ఈశ్వర సేవానురక్తి నీరుగా, శివుని పాదపద్మాలని పాదుగా, చిత్తస్థైర్యాన్ని లతపాకడానికి ఉపయోగించే కంపగా చక్కగా బయలుదేరి చిలువలు పలవలు అల్లుకుంటూ క్రమంగా ఉన్నతమైన నా మనస్సనే పందిరి అంతటా అలుముకొని చీడా మొదలగు దోషములచే చెడిపోకుండా ఉన్న ఈ భక్తిలతను పురాకృత పుణ్యకర్మనే దోహదముచే పెంపొంది నా మనోభీష్టముకు శాశ్వత ఫలము లభించుగాక. పరమేశ్వరుని పాదపద్మాన్ని పాదుతో పోల్చారు, భక్తిని లతతో పోల్చారు. శివపాదాలనే పాదు నుండి బయలుదేరిన భక్తిలతకు భక్తుల ప్రేమే నీరుగా, భక్తిలోని స్థిరత్వమే ఈ భక్తిలతకు నిలువుగా పాకడానికి వీలుగా ఉండే వెదురుకర్ర, విస్తరించి ఉండే మనస్సే పందిరిగా పనిచేస్తుందిట. అప్పుడు ఈ భక్తిలత చక్కగా మనస్సు నిండా అల్లుకొని ఆవరిస్తుందిట. శ్రవణ స్మరణ కీర్తనాదుల వలన వృద్ధి చెంది పరిపక్వ స్థితికి వచ్చి అభీష్టాలకు ఫలాలనిస్తుందిట.
చివరకు శాశ్వతమైన మోక్షఫలాన్ని కూడా ఇస్తుందిట. భగవంతుని పాదాలపైనే భక్తి ఉంటే కావలసినవన్నీ అవసరమైన వేళల్లో ఏర్పాటవుతాయని శంకరుల సూచన. శంకర భగవత్పాదుల వారు శిష్యగణంతో పాదచారి అయి భారతదేశం అంతా పర్యటిస్తున్నప్పుడు శ్రీశైల మహాపుణ్యక్షేత్రాన్ని కూడా సందర్శించారు. సరిగ్గా అప్పుడు సంధ్యాకాలమైంది. అక్కడ మల్లెతీగ అల్లుకొనిన మద్ది చెట్టును ఒకదాన్ని చూశారు. ఆ చెట్టును ఉపమానంగా చేసుకుని చెప్పిన మహాద్భుతమైన శ్లోకమే ఈ 50వ శ్లోకం మనం వినబోయేది. దీని తరువాత వచ్చే శ్లోకం అయినటువంటి భృంగీచ్ఛా నటనోత్కటః అన్నటువంటి శ్లోకం కూడా 51వ శ్లోకంగా శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని ఉద్దేశించి చెప్పినదే. మొత్తం 100 శ్లోకాలున్న ఈ శివానందలహరి స్తోత్రంలో ఈ రెండు శ్లోకాలు సరిగ్గా మధ్యలో ప్రాణప్రదంగా ఉండడం చాలా విశేషం. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అన్న సూక్తిని ఇలా స్తోత్ర మధ్యంలో ప్రాణప్రదంగా ఉన్న ఈ రెండు శ్లోకాలు ధృవపరుస్తాయి. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. శ్రీశైల పర్వతమందున్న మల్లికార్జున మహాలింగము మల్లెతీగ అల్లుకున్న మద్ది చెట్టుతో పోల్చి వర్ణించారు శంకరులు. ఈశ్వరుడు సాయంకాలమున తాండవ నృత్యముతో భక్తులను ఆనందపరుస్తాడు. మద్ది చెట్టు పుష్ప వికాసములతో తాండవించి ఆనందపరుస్తుంది. శివుడు శ్రీశైలమందు కాక ఉపనిషత్తుల యందుంటాడు. దాని పుష్పములు శ్రవణముల యందు శిరస్సుల యందు అలంకారాలుగా ఉంటాయి. మల్లికార్జునుడు భ్రమరాంబతోడను అర్జున వృక్షము భ్రమర్ములతోడను కూడా ఉండి ఒప్పుతుంది. ఈశ్వరునకు సద్వాసన అనగా సాధుభావన యొక్క శోభయు దాని సువాసన యొక్క శోభయు కలదు. భోగీంద్రుడనగా శేషాహి శివుని ఆభరణము. భోగీంద్రుడనగా మహాభోగవంతులకు దాని పూలు అలంకారములు. శివుడు సమనఃపూజ్యుడనగా సర్వదేవతల చేతను పూజింపబడువాడు. దాని పుష్పములు అన్ని పుష్పముల కంటేను మిక్కిలి శ్లాఘనీయములు. భగవంతుడు సత్వము వలన తెలియబడతాడు. అది సుగంధ గుణము వలన తెలుస్తుంది. అట్టి మల్లికార్జున దేవుని భజించెదను.